అందరికీ నమస్కారం. మనకి గ్రాండ్ ఎంఏపి చాలామంది అడుగుతున్నారు బ్యాగ్ చూపించండి అని చెప్పేసి. గ్రాండ్ ఎంఏపి బ్యాగ్ ఎలా చూపిస్తారు మీకు? గ్రాండ్ ఎంఏపి వచ్చేసి మనకి జాషర్ అనే కంపెనీ వాళ్ళు చూస్తున్నారు. మనం వచ్చేసి గ్రాండ్ ఎంఏపి ఇది మొక్కకు వచ్చేసి పదిహేను రోజుల నుంచి ఇరవై ఐదు రోజులలోపు వేసుకోవాలి మొక్క ఖచ్చితంగా. వేసుకోవడం మనకి ఏంటంటే మొక్క స్టెమ్ రావడము, మొక్క పెరగకుండా ఉండడము, అలాగే మొక్క ఆరోగ్యంగా ఉండడము చాలా వరకు బాగుంటుంది. సో ప్రతి ఒక్కరు వేసుకోవాలి గ్రాండ్ ఎంఏపి అనేది, అంటే టూ సిక్స్టీ ఉంటుంది. సో జాషన్ కంపెనీ వాళ్ళు మనకి ఏం డిఫరెన్స్ అంటే బయట వాటికి ఈ యొక్క కంపెనీ వాటికి చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది. అంటే సో బయట ఎలాగంటే కొంచెం లిక్విడ్ పర్పస్ కలపచ్చు, కలపకపోవచ్చు, అంటే కొంచెం క్వాంటిటీ అనేది ఇక్కడ జాషన్ కంపెనీ వాళ్ళది కొంచెం వేరేగా ఉంటుంది మనకి, కాబట్టి వాళ్ళు చెప్పరు. బట్ ఏదంటే రిజల్ట్ మనకి సూపర్గా ఉంటుంది. రిజల్ట్ వచ్చేసి ధర కూడా అందరితో కంటే కొంచెం ఒక వంద రెండు వందల రూపాయలు తక్కువే ఉంటుంది. సో దీన్ని వేసే విధానం ఎలాగంటే మొక్కకి దగ్గర, అంటే మొక్క దగ్గర ఇప్పుడు మొక్క ప్లాంట్స్ ఇది అనుకోండి, మనకి ఈ ప్లాంట్కి వచ్చేసి మొక్క దగ్గర వేయకుండా మొక్క మినిమం డిస్టెన్స్ ఇక్కడ ఇక్కడ వేయాలి, ఇక్కడ నుంచి ఇక్కడ వేసుకోవాలి. ఎందుకు దగ్గర వేయకూడదు అంటే దగ్గర వేయడం వల్ల ఏదైనా మరో మొక్కకి పొరపాటున ఎక్కువ హెవీ డోస్ అయితే మొక్క చనిపోవడం జరుగుతుంది. కాబట్టి మినిమం డిఫరెన్స్ ఇంత ఇక్కడ ఈ మొక్క నుంచి ఇక్కడ ఇక్కడ దాకా వేసుకోవాలి. వేసుకో మనకి మొక్కకి అయితే రూట్స్ వ్యవస్థ కానీ ఏదైనా సరే మొక్కకి ఎంత కావాలో అంతవరకు మనకి బలం అనేది బలం అనేది సరిపోతుంది మనకి మొక్కకి. అలాగే స్టెమ్ కూడా రావడం జరుగుతుంది. సో ఈ డ్రమ్ముకి వచ్చేసి మనకి ఇది రెండు వందల లీటర్ డ్రమ్ము, ఎకరానికి రెండు వందల లీటర్లు అయితే వాడుకోవాలి ఖచ్చితంగా. ఈ రెండు వందల లీటర్లో కంపల్సరీగా మనకి ఎకరానికి రెండు నుంచి మూడు కేజీల దాకా వేసుకోవచ్చు. మ్యాక్సిమం టూ కేజీ అంటారు కంపెనీ వాళ్ళు, బట్ మూడు కేజీల దాకా కూడా వేసుకోవచ్చు. బట్ మొక్క పక్కనే వేసుకోవాలి. ఒక డ్రమ్కి ఒక రెండు వందల లీటర్ వాటర్కి ఒక డ్రమ్ అండి. నేను ఈ బ్యాగ్ తీసుకున్నాను ఎందుకంటే మనకి ఒక ఫిఫ్టీన్ ఏకర్స్ బొప్పాయి కాబట్టి ఫిఫ్టీన్ ఏకర్స్కి ఒక మూడు బ్యాగులు అయితే ఆర్డర్ చేసుకోవడం జరిగింది. ఆర్డర్ చేసుకొని ఒక ఎకరానికి వచ్చేసి మనకి ఒక రెండు వందల రెండున్నర నుంచి మూడు కేజీలు రెండు వందల లీటర్ వాటర్లు కలుపుకోవాలి. సో ఇంకా ఎవరికైనా సరే మైండ్ డౌట్స్ ఉంటే మనకి ఫోన్ చేయొచ్చు, కామెంట్ చేయొచ్చు, వాట్సాప్కి ఈమెయిల్ చేసి పెట్టచ్చు. ఉంటుంది. బాయ్ అండి.